హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి పప్పు సొరకాయ. ఈ పప్పు సొరకాయ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చేయడం కూడా చాలా ఈజీ. మనకి తక్కువ టైం ఉన్నప్పుడు ఇలా పప్పు సొరకాయ వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్ ఇంకా చపాతీ పూరీల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సొరకాయ తినని వాళ్ళకి ఇలా పప్పులో సొరకాయ వేసి వండేస్తే ఇష్టంగా కూడా తినేస్తారు. మరి ఇది చేయడము ఈరోజు మన ఛానల్లో చూసేద్దాం. దీనికి కావాల్సినవి ముందుగా చిన్న సైజ్ ఒక చిన్న ముక్క సొరకాయ ముక్క తీసుకున్న, అలాగే కారానికి సరిపడా ఒక ఏడెనిమిది పచ్చిమిర్చిని, చిన్న ఆనియన్స్, ఒక హాఫ్ కప్పు కందిపప్పునైతే తీసుకున్నా. ఇప్పుడు కుక్కర్లో వేసుకుంటున్నా కాబట్టి పప్పును కుక్కర్లో వేసి వాటర్ వేసి దాంట్లోకి మనం చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ఇంకా ఆనియన్స్ని కట్ చేసుకుని కొద్దిగా పసుపు వేసి వాటర్ వేసి ఇలా కుక్కర్కి మూత పెట్టి విజిల్ పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చిన వరకు ఉడకబెట్టుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆవిరంతా పోయేంత వరకు ఉంచుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టు ఇప్పుడు మనకి పప్పు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనకి కొద్దిగా వేరే గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి పోపు దినుసులు వేపించుకోవాలి. ఈ పోపు దినుసులకి నేను రెండు ఎండుమిర్చి, ఒక రొబ్బ కరివేపాకు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర తీసుకుని ఇలా ఆయిల్ వీటెక్కిన తర్వాత ఈ పోపు దినుసులన్నీ వేసి వేపించుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం పప్పుని ఇలా పోపు పెట్టేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా సొరకాయ పప్పు రెడీ అయిపోయింది. ఇంకా మీకు గట్టిగా కావాలనుకుంటే వాటర్ తక్కువ వేసుకుని గట్టిగా చేసుకోవచ్చు. ఇంకా పలసగా కావాలనుకుంటే ఇలా చేసుకోవాలి. ఈ పప్పు సొరకాయ పప్పు ఇది రైస్లోకి ఇంకా చపాతీ పూరీల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు ఇందులో నెయ్యి ఆవకాయ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మరిన్ని వీడియోలు మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్.